ఏ రెడీ అయిపోరు తమ్ముళ్ళు, ఈసారి లెక్క ఎక్కువైనా సరే కానీ తక్కువ కాకుండా చూసుకుంటా. ఇక మూడు వందలు నూకుతాం ఈసారి పక్క. ఇక నిన్న ప్రాక్టీస్ మ్యాచ్లోనే ఇంకా కూకట్పల్లి కిస్మిస్ కిస్కు అన్నాడు. ఇక అడ్డం పెట్టి తప్పరిస్తున్న బౌలర్లని ఇక లెక్క పెడతలేడు. ఇక పొద్దుగాల తాగుతాం ఛాయ్ గరం గరం, నితీష్ రెడ్డి రేస్ గుర్రం. ఇక ఒక్కసారి బ్యాట్కు బాల్ తాకితే అంతే కీస్ పినాలే. ఇక టీం చూసింది కదా ఎట్టుంది, ఇక అందరు మిండగాలే. ఇక ఎగ్జామ్లో రైట్ ఆన్సర్కి పెడతాం టిక్కు, ఇక క్లాస్ అనుకుంటుంది కోడి ముక్కు. ఇక బ్యాటింగ్లో దిగిందంటే బౌలర్స్ పని చింతపండు తొక్కు. ఇక జొన్న రొట్టెలు వేసుకొని తింటాం, ఇంకా పొట్టు పొట్టు ఆడతాం. ఇంకా హైదరాబాద్ గడ్డ సన్ రైజర్స్ అడ్డా, ఇక పిసికి పారేస్తాం. ఇంకా ఒక్కరొకరిని. ఇక ఒకడు మా టీంకు ఎదురొచ్చిన వాళ్ళకే రిస్క్, మేము ఒక టీంకి వెళ్ళిన వాళ్ళకే రిస్క్. ఇక పండ పెడతాం. ఇక ఏదో పోయినసారి అంటే కప్పు మిస్ అయింది కానీ ఈసారి మాత్రం ఇడుచులే లేదు, మిస్ కానీ నేను కప్పు తీసుకుపోయి కావ్యక్కకి ఇచ్చి సెల్ఫీ దిగుతా. ఇంకా కప్పుల్ని ఛాయ్ తాగుతాం అందరం కలిసి పక్కా. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కప్పు మాదే, ఎస్ఆర్హెచ్దే పక్కా.